క్రింద యోసేపు, జోసెఫ్ బైబిల్ కథను తెలుగులో 5 సంక్షిప్త పంక్తుల్లో ఇవ్వబడ్డాయి. యాకోబు ఎక్కువగా ప్రేమించిన కుమారుడు యోసేపు. యాకోబు యోసేపునకు రంగురంగుల నిలువుటంగీ కుట్టిస్తాడు. కోట్ ఆఫ్ మెనీ కలర్స్. అలాగు ప్రేమించుట ద్వారా అన్నలలో అసూయ ప్రారంభమైంది. అతని అన్నలలో అసూయను పెంచింది. అతను తల్లిదండ్రులతో భవిష్యత్లో జీవితంలో గొప్ప వ్యక్తిగా మారబోతున్నట్లు కలలు చూశాడు. వీటిని వినిన అన్నలు అతనిపై కోపంతో రగిలిపోయి, సమయమును చూసి ఒక దినం గుంటలో పడవేశారు. వెంటనే ఆ మార్గమున వెళ్తున్న ఫరోయొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతిఫరునకు అతనిని అమ్మివేసిరి. పోతిఫరు ఇంట్లో బానిసగా చేరిన యోసేపును ప్రతిదినం గమనించిన పోతిఫరు భార్య ఒకరోజు యోసేపును పాపము చేయుటకు ప్రేరేపించింది. దేవుని భయము కలిగిన యోసేపు పోతిఫరు భార్యకి లొంగిపోక ఆమెను విడిచి, దేవుని భయంతో పాపమును విడిచి, పాపం చేయుటకు తెగించక పారిపోతాడు. వెంటనే ఆమె కోపంతో అబద్ధమును ప్రకటించి, యోసేపు పాపము చేయుటకు ఆమెను ప్రేరేపించినట్లుగా ఫిర్యాదు చేసి అతన్ని జైల్లో వేయిస్తుంది. అతని భార్య అసభ్యభావంతో ఫిర్యాదు చేసి యోసేపును జైలుకు పంపిస్తుంది. జైలులో యోసేపు కలల విశ్లేషణతో ప్రఖ్యాతి పొందుతాడు. ఎవరికి కలలు వచ్చినా అతను దేవుని జ్ఞానముతో కలలను వివరించి చెప్తుండేవాడు. ఆ విధముగా యోసేపు జైల్లో ప్రఖ్యాతి చెందినాడు. ఒకరోజు పోతిఫరుకి కూడా కలలు వచ్చినవి. ఆ కలలను అక్కడ ఎవ్వరు వివరించలేనిచో దేవుని జ్ఞానంతో యోసేపు ఆ కలలను వివరిస్తాడు. భవిష్యత్తు పట్ల దేవుని ఉద్దేశములను కలలో దేవుడు చూపిన విధంగా తెలియపరచి ఆ ప్రాంత ప్రజలను కరువు నుండి కాపాడతాడు. పోతిఫరు దానితో ఆశ్చర్యపడి ఆయనను ఐగిప్తులో ఘనపరచి, ప్రజలకు ఆహార సరఫరా నిర్వహించి, తరువాత సోదరులను గుర్తించి వారికి క్షమించి, కుటుంబాన్ని ఐగిప్తులో రక్షించాడు. పాఠం: ఈ కథ ద్వారా మనం తెలుసుకునే ముఖ్య విషయాలు. దేవుడు మనకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదము, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంతమంది అసూయపరులు మన మీదికి లేచినా, మనం నిలకడగా దేవుని వైపు చూస్తూ, స్థిరముగా ఆయన మీద విశ్వాసంతో, క్షమాపణ గల మనసు కలిగిన వారమైతే ఖచ్చితంగా దేవుడు నిర్ణయించిన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. దేవుడు నమ్మదగినవాడు. ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మును దీవించును గాక.